హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇవాళ రెసిపీ వచ్చేసి పూరీలు బాగా పొంగేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనం పిండిని తడిపే పద్ధతిని బట్టి కూడా పూరీలు అయితే బాగా పొంగుతూ ఉంటాయండి. కొంతమంది అప్పలాల్లాగా చేస్తూ ఉంటారు పూరీలు. అలా కాకుండా ప్రతి ఒక్క పూరి కూడా ఇలా పొంగేటట్టుగా చేసుకుందాము. ముందుగా అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం, లేట్ చేయకోకుండా. ఇక్కడైతే ఒక గిన్నె తీసుకొని అందులోకైతే మూడు కప్పుల దాకా నేను ఇక్కడ గోధుమ పిండి అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ ముప్పావు కప్పు దాకా సూజీ రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ, అది యూస్ చేశాను, అది వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. అలాగే ఇక్కడ మెయిన్గా అయితే ఇక్కడ షుగర్ యాడ్ చేసుకోండి. ఇది వేయడం వల్ల పూరీలు బాగా ఎర్రగా కలర్ఫుల్గా వస్తాయి. అలాగే బాగా మిక్స్ చేసుకుందాము. పిండికి ఉప్పు షుగర్ అంతా చేసుకున్న తర్వాత ఎప్పుడే కానీ పిండిలోకి వాటర్ మొత్తం ఒకటేసారి పోయకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటర్ని పిండిని అయితే కలుపుకోవాలి. అలా పిండిని తడుపుకోవడం వల్ల నానుతుంది. అలాగే ఒకటేసారి పోయడం వల్ల నీళ్ళు ఎక్కువ పీల్చుకోకుండా పూరీలు అనేవి సరిగ్గా రావండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే ముద్దగా చేసేసుకుందాము.
పిండిలోకి ఆయిల్ వేయకోకుండా
ఇలా పైన ఆయిల్ వేసుకొని పిండిని బాగా ఒక ఐదు నిమిషాల పాటు పిండిని బాగా కలపాలి. అలా కలపడం వల్ల బాగా పిండి నానుతుంది. అలా కలిపిన తర్వాత ప్లేట్ వేసి ఒక పదహైదు నిమిషాల పాటు బాగా నాననిచ్చుకుందాం మనమైతే పిండిని. అలా నానబెట్టిన తర్వాత ఇంకొకసారి ప్లేట్ ఓపెన్ చేసి పిండిని అయితే ఇలా సాఫ్ట్గా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఉండలుగా చేసుకుందాము పిండిని అయితే. స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. ఆయిల్ బాగా వేడి మీద ఉన్నప్పుడు పూరి వేసుకోవాలి. అలా వేసుకుంటే పూరి బాగా పొంగుతుందండి. ఇక్కడైతే ఇంకా నిమ్మపండు అంత సైజ్ తీసుకొని పిండిని అయితే ఇలా ఆయిల్ వేసుకొని పూరిని తిక్కుందామండి. పిండితో తిక్కడం వల్ల ఆయిల్ అంతా పాడవుతుంది కదండి. ఇలా ఆయిల్తో తిక్కోవడం వల్ల ఏం ఆయిల్ ఏం ఎక్కువ పీల్చదండి. ఒకసారి ట్రై చేయండి. అలా తిక్కిన తర్వాత ఆయిల్ అయితే బాగా బాగా వేడెక్కింది. ఇప్పుడు పూరిని వేసి ఆయిల్ని ఇలా డిప్ చేసినట్టుగా మనం గరిటెతో అంటూ ఉంటే పూరి చూడండి ఎంత బాగా పొంగుతుందో. అలా రెండో వైపు కూడా కాల్చేసుకుందాము.
బాగా కలర్ కూడా ఎర్రగా వచ్చాయి చూడండి పూరీలు. ఇలా షుగర్ ఒకసారి వేసి ట్రై చేయండి. ఇంకా ఆయిల్లో నుండి తీసేసి పక్కనైతే పెట్టేసుకుందాము. అలా మిగతా పూరీలన్నీ డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ప్రతి ఒక్క పూరి కూడా చూడండి బాగా పొంగుతుంది.
వేడి వేడిగా ఇంకా పూరి అయితే సర్వ్ చేసేసుకోండి మీకు ఇష్టమైన కర్రీతో అయితే. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీలో ఎంతమందికి పూరి ఫేవరెట్ కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thank you so much for watching this video.